శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతన శ్రీమద్భాగవతము సరళ గద్యానువాద సహితము సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్ర మూడవ భాగం. ధర్మరాజా, ఆ దానవేంద్రుని నలుగురు కొడుకులలో ప్రహ్లాదుడు హరిభక్తుడు, సమస్త ప్రాణులను తనలాగా భావించే సమదర్శి, పెద్దలు ఎదురైనప్పుడు గౌరవంతో నమస్కరించే వినయశీలి, దీనులకు తల్లి తండ్రి తానే అయి ఆదరించే ఆర్ద్ర హృదయుడు, స్నేహితులను సోదరులలాగా చూసుకునే సహృదయుడు, గురువులను దైవంగా కొలిచే ఆదర్శ విద్యార్థి, హాస్యానికైనా అబద్ధమాడని సత్యవంతుడు. ఈ విధమైన మంచి మర్యాద తెలిసిన మహోత్తముడు ప్రహ్లాదుడు. రూపురేఖల విషయంలో, విద్యా ఐశ్వర్యం విషయంలో అధికుడై ఉండి కూడా ఆవంత గర్వము లేనివాడు. అతడు లోకంలో గొప్ప గొప్ప ఐశ్వర్యాలను చూచినప్పటికీ, వాటిని గురించి విన్నప్పటికీ వాటిని ఎప్పుడూ కోరుకునేవాడు కాదు. ఆ రాక్షస కొడుకైన ప్రహ్లాదునికి నిత్యము శ్రీ విష్ణువుని గురించి ఆలోచనే, అదే ఆరాటము, అదే ఆసక్తి. ఇతరములైన ఆలోచనలు అతనికి దరికి వచ్చేవి కావు. ప్రహ్లాదుడు సుగుణాలకు నిధి వంటివాడు. అతని గుణాల గురించి ఎంత చెప్పినా సమయం సరిపోదు. సుగుణవంతుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన ఆ శ్రీహరిని అనుదినము ఆరాధిస్తూ ఉండేవాడు. అతడి ఆనందమంతా ఆ స్వామిని ధ్యానించడమే. అతని హరిభక్తి ఆనాటికానాటికి అతిశయించింది. శ్రీవల్లభుడు తన్ను చేరిన ఎట్లయినా చెలికాండ్రనెవ్వని చేరమరచు, నసురారిదనమ్రోలనాడిన ఎట్లయిన అసుర బాలురతోగూడనాడమరచు, భక్తవత్సలుడు సంభాషించినట్లయిన పరభాషలకు మారు పలుకమరచు, సురవంధ్యుదనలోన చూచిన ఎట్లయిన జొక్కి సమస్తంబు చూడమరచు, హరిపదాంభోజయుగ చింతనామృతమున అంతరంగంబునిట్లైననతడు నిత్య పరిపూర్ణుడగుచునన్నియుమరచి జడత లేకయునుండును జడుని భంగి.
ఒక్కొక్కసారి ఆ శ్రీ మహావిష్ణువు తన దగ్గరకు వచ్చినట్లు అనిపించేది. అలాంటి సమయంలో ప్రహ్లాదుడు తన స్నేహితుల దగ్గరకు వెళ్ళడం మరచిపోయేవాడు. మరొకసారి ఆ శ్రీహరి తనతో ఆడుతున్నట్లు అనిపించేది. అప్పుడు ప్రహ్లాదుడు తోడి బాలకులతోడు ఆడటం మరిచిపోయేవాడు. ఒక్కొక్కసారి మాధవుడు తనతో మాట్లాడుతున్నట్లు అనిపించేది. ఆ సమయంలో ఎవరైనా పలుకరిస్తే మాటకు బదులు పలకడం కూడా మరచిపోయేవాడు. మరొకసారి ఆ చక్రధారి తనను చూస్తున్నట్లు అనిపించేది. అప్పుడు తన్మయత్వంతో ప్రహ్లాదుడు సర్వప్రపంచాన్నే మరచిపోయేవాడు. నిత్యం శ్రీహరిపాద పద్మాలను తలుచుకుంటూ ఉండటం వల్ల ఆ భక్తి సుధలతో అతని మానసమంతా నిండిపోయేది. దివ్యమైన ఆనందంతో అన్నీ మరచిపోయేవాడు. ప్రహ్లాదునికి జడత్వం ఆవంత కూడా లేకపోయినా నిత్యం దేవుని గురించే ఆలోచిస్తూ పైకి జడునిలాగా కనిపించేవాడు. పానీయంబులు ద్రావుచుంగుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచెన్ సురారిసుతుడే తద్విశ్వమున్భూవరా. ధర్మరాజా, మహానుభావుడైన ప్రహ్లాదునికి మంచినీరు త్రాగేటప్పుడు, మాటలాడేటప్పుడు ఆ మాధవుని చింతనే. ఆహారం తీసుకునేటప్పుడు, ఆటలాడేటప్పుడు కూడా ఆ అచ్యుతుని స్మరణే. నడుస్తున్నా నవ్వుతున్నా నారాయణ ధ్యానమే. చివరకు నిద్రలో కూడా ఆ నీరజాక్షుని కలవరింతలే. ఈ విధంగా శ్రీమన్నారాయణుని చరణారవింద సంస్మరణమనే ఆ అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంలో ఈ లోకాన్నే మరచిపోయిన మహనీయుడు ప్రహ్లాదుడు. వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచు ఒక్కచోట అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడునొక్కచోట విష్ణుడింతియ కాని వేరొండు లేదని ఒత్తిలి నగుచుండు ఒక్కచోట నళినాక్షుడను నిధానము గంటినేనని ఉబ్బి గంతులు వైచునొక్కచోట బలుకునొకచోట పరమేశుగేశవున్ ప్రణయహర్షజనిత బాష్పసలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలచియూరకుండు.
ప్రహ్లాదుడు ఒక్కొక్కసారి హరిస్మరణంలో మునిగిపోయి మైమరచి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండేవాడు. అంతులేని హరిభక్తి నిండిన మనస్సుతో ఒక్కొక్కసారి విష్ణు కీర్తనలను గొంతెత్తి గానం చేసేవాడు. విష్ణువే తప్ప వేరెవరూ లేరని గట్టిగా వాదిస్తూ పకపక నవ్వేవాడు. మరొకసారి కమలాక్షుడనే పెన్నిధిని కన్నులారా చూచాను అని పొంగిపోతూ గంతులేసేవాడు. వేరొకసారి మరొకసారి మాధవ మధుసూదన అని మైమరచి పిలుస్తూ ఆనంద భాష్పాలు రాలుస్తూ భక్తితో పులకించిపోయేవాడు. ఒక్కొక్కసారి కళ్ళు మూసుకొని ఒకచోట నిర్లిప్తంగా నిలుచుని ఉండేవాడు. ఆ ప్రహ్లాదుడు ఏ పని చేసినా ఎలా ప్రవర్తించినా హృదయమంతా హృషీకేశుని ఆరాధనయందే. ప్రహ్లాదునికి పూర్వజన్మలో మహాభక్తులతో మంచి స్నేహం ఉండేది. ఆ పూర్వజన్మ వాసన వల్ల ఈ జన్మలో కూడా శ్రీహరి పాదారవిందాల మీద భక్తి ఏర్పడింది. అందువల్ల చెడ్డవారు చెంతనే ఉన్నా కూడా చిత్తాన్ని అచ్యుతుని మీద నుంచి మరల్చలేదు. చాలా జాగ్రత్తగా సంసార బంధాల్లో చిక్కుకోకుండా లతలను కొడవలితో కోసినట్లు కర్మబంధాలను ఛేదించి వేసిన ఘనుడు ప్రహ్లాదుడు. అటువంటి భక్తుడైన పవిత్రుడైన పుత్రుని మీద రాక్షసరాజైన హిరణ్యకశిపుడు విరోధం పెంచుకున్నాడు. మనస్సులో కరుణ లేకుండా కఠినాత్ముడై కన్న కుమారుణ్ణి చంపడానికి భటులను పంపించాడు అని పలికిన నారదును చూచి ధర్మరాజు ఆశ్చర్యచకితుడై ఇలా అన్నాడు. మునీశ్వర, ఆ ప్రహ్లాదుడు బాలుడు, బుద్ధిమంతుడు, చూడచక్కనివాడు, దయాశీలుడు, తామరపూల వంటి శ్రీహరి పాదాలనే మనసులో తలుచుకుంటూ ఉండేవాడు. ఆతడు గురుజనులకు తలవంచి నమస్కరించేవాడు, గొప్ప తేజస్సు కలవాడు, సజ్జనులచే సన్నుతింపబడేవాడు, కోరికలను జయించినవాడు గదా. అటువంటి సుపుత్రుణ్ణి కన్న ఆ తండ్రి ఆలోచించకుండా చంపించాలని ఎందుకనుకున్నాడు? ఆశ్చర్యంగా ఉందే అని ధర్మరాజు అడగగానే నారద మహర్షి ఇలా వివరించాడు. ధర్మరాజా, నీవు అన్నట్లే దానవేశ్వరుడు కొడుకును తన మార్గంలో తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. హిరణ్యకశిపుడు ఒకరోజు పుత్రుణ్ణి ప్రేమగా పిలిచి వాని స్వభావం పరిశీలనగా చూసి ఇలా అనుకున్నాడు. వీడు సంప్రాప్తించిన స్వర్గరాజ్య పదవిని కూడా లెక్క చేయడు. వీనికి రాజ్యకాంక్ష ఏమాత్రమూ ఉన్నట్టు లేదు. ఎప్పుడూ మామూలు వ్యక్తిలాగా దుర్బలుడుగా సోమరితనంతో ఉన్నాడు. రాజకుమారుడిలాగా రాజసంగా పౌరుషంగా ఉండడేమిటి? ఒకవేళ చదువు చెప్పిస్తే మనస్సు వికసించి బాగుపడుతాడేమో అని ఆశపడ్డాడు.
కొడుకును ముద్దాడి, బాబు, చదువు చాలా ముఖ్యము. చదువుకోని వాడు అజ్ఞానిగా ఉంటాడు, వాడు పశువుతో సమానం. చదువుకుంటే తెలివితేటలు బాగా వస్తాయి, ఇది మంచి ఇది చెడు అనే వివేకం కలుగుతుంది. మనిషి అయిన ప్రతివాడు తప్పకుండా చదువుకోవాలి. మంచి గురువుల వద్ద చదివిస్తాను, చదువుకోనాయనా అన్నాడు. ప్రహ్లాదునికి చదువులు చెప్పించాలని శుక్రాచార్యుని కుమారులైన చండుని అమర్కుని పిలిపించాడు. వారితో, మీరు గురుపుత్రులు, పరమ పవిత్రులు. మా కుమారుడు అజ్ఞానంతో అంధుడై ఉన్నాడు, ఎప్పుడూ సోమరిలాగా ఉంటాడు. పలుకరిస్తే పలుకడు. నా ప్రతాపానికి సంబంధించిన వాసన కొంచెం కూడా వీడికి అంటలేదు. మీరు గురువులు, నా మాట మన్నించి ఈ బాలుని చేత గ్రంథాలు చదివించండి, వీనికి నీతిశాస్త్రం నేర్పండి, వీణ్ణి సంస్కరించి మమ్మల్ని మా వంశాన్ని రక్షించండి అని పలికి రాక్షసరాజు కొడుకును తీసుకుని వెళ్ళండని గురువులకు అప్పగించాడు. అప్పుడు వారు ప్రహ్లాదుణ్ణి తీసుకుని వెళ్ళి అతనితో సమాన వయస్సు గల తోడి రాక్షస విద్యార్థులతో పాటు కూర్చోపెట్టారు. మహారాజ సౌధం సమీపంలో ఉన్న విద్యాభవనంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చండామార్క గురువులు బాలుణ్ణి చదివించసాగారు. అతి ముఖ్యమైన అనేక శాస్త్రాలు బోధించారు. ప్రహ్లాదుడు విష్ణు దేవుని మీద భక్తితో అన్ని శాస్త్రాలు చదివి అర్థం చేసుకున్నాడు. అన్ని విద్యలను నేర్చుకున్నాడు. గురుదేవులు చెప్పినవన్నీ శ్రద్ధగా విని అర్థం చేసుకొని వారు ఏ విధంగా చెబితే ప్రహ్లాదుడు ఆ విధంగానే చదివేవాడు. అంతేకాని ఇలా కాదు అలా కాదు అని గురువులకు ఎదురు చెప్పేవాడు కాదు. తనకు ఇష్టం లేనివి గురువులు బోధించినా ఈ విద్యలన్నీ అసత్యాలని భ్రమలని తెలిసి కూడా ఆక్షేపించేవాడు కాదు. వారు చెప్పినట్లు విని చదువుకున్నాడు. కొంతకాలం జరిగేసరికి హిరణ్యకశిపునికి అనుమానం వచ్చింది. తన కొడుకును గురువులు ఏ విధంగా చదివిస్తున్నారో ఈ పసివాడు ఏమి చదువుతున్నాడో తెలుసుకోవాలని అనిపించింది. సరే అని వాళ్లని పిలిపించి వీడు ఎంతవరకు చదివాడో చూడాలి అనుకున్నాడు మనస్సులో. ప్రహ్లాదును తీసుకురావడానికి భటులను పంపించాడు. మోదముతోడ దైత్యకుల ముఖ్యుడు రమ్మని చీరబంచెన్ ప్రహ్లాద కుమారకున్ భవమహార్ణవతారకున్ కామరోషలోభాది విరోధి వర్గ పరిహారకున్ కేశవ చింతనామృతాస్వాద కఠోరకున్ కలుషజాల మహోగ్రవనీ కుఠారకున్.
ఈ సంసారమనే సముద్రాన్ని దాటినవాడు, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను జయించినవాడు, మనస్సులో కల్మషం లేనివాడు, కలుషములనే కారడవుల మూలమట్టంగా ఛేదించినవాడు, దైవ చింతన అనే అమృతం క్రోలినవాడు అయిన తన కుమారుడు ప్రహ్లాదుని కోసం ఆ రాక్షసరాజు ఆనందంతో కబురు పంపించాడు. ప్రహ్లాదుడు గురువుతో పాటు తండ్రి దగ్గరకు వచ్చాడు. హిరణ్యకశిపుడు కొడుకును చూచి కుమారా రమ్మని పిలిచి వాత్సల్యంతో ఆనందంతో ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆసక్తిగా ఇలా అడిగాడు. నాయన, ఏదైనా ప్రయత్నం ఫలించాలంటే ప్రభుశక్తి, మంత్రశక్తి, ఉత్సాహశక్తి అనే మూడు శక్తులు కలిసి రావాలి. అవి అన్నీ సహకరించి నీ ప్రయత్నాలు నిరాటంకంగా నెరవేరుతున్నాయా? విజ్ఞాన సంపద పొందావా? వేదాలు వల్లించావా? శాస్త్రాలు పఠించావా? అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణముల్ తనయున సంభాషణములు జనకుల కుంకర్ణయుగళ సద్భూషణముల్. నాయన, కుమారుల తీయని మాటలు తల్లిదండ్రులకు తేనెల ఊటలు, వీణుల విందులు. ఆ మాటలు ప్రతిరోజు విన్నా విసుగు కలగదు. పైగా సంతోషం కలిగిస్తాయి. శ్రమ వల్ల, కష్టాల వల్ల కలిగిన రకరకాల దుఃఖాలను తొలగిస్తాయి. గురువులు చెప్పిన పాఠాలలో నీకు బాగా నచ్చింది, నీకు ఇష్టమైనది, నీకు మంచి అనిపించింది ఏ విషయమో చెప్పు నాన్న అన్న కన్న తండ్రితో చిన్నారి పుత్రుడు ఇలా అన్నాడు. ఎల్ల శరీరధారులకు నిల్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వీరునేమను మతిభ్రమణంబున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతిని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చితారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ. తండ్రి, దానవ చక్రవర్తి, నాకు నచ్చిన విషయం ఒక్కటే, అది నారాయణ చరణ సంస్మరణ. ఈ మానవులు అందరూ అజ్ఞానులు, అవివేకులు. వీరందరూ ఈ సంసారమనే చీకటి నూతిలో నుంచి బయటపడలేరు. మీరు వేరు, మేము వేరు అనుకుంటూ భ్రమతో బతుకుతూ ఉంటారు. అలా భావించకుండా ఇది అంతా భగవంతుని విచిత్రమైన లీలా విలాసం అని తెలుసుకోలేరు. అలా తెలుసుకోగలిగినప్పుడే ఆ విష్ణువును తలుచుకుంటూ సంపదలన్నీ విడిచి అడవిలో నివసించిన మంచిదే నాన్న. ఈ విధంగా తన కొడుకు శత్రువును మెచ్చుకునే మాటలు అంటూ ఉంటే విని హిరణ్యకశిపుడు ఆశ్చర్యపడి నవ్వుతూ ఇలా అన్నాడు. నాకుంజూడగ జోద్యమయ్యడిగదా నా తండ్రి, ఈ బుద్ధిదా నీకున్ లోపల దోచెనో, పరులు దుర్నీతుల్ పఠింపించిరో, ఏకాంతంబున భార్గవుల్ పలికిరో, ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడతనిన్ వర్ణింపనీకేటికిన్.
నా చిన్ని నాన్న, చెప్పరా, ఆశ్చర్యంగా ఉందే, ఈ బుద్ధి నీకే పుట్టిందా? మనకు గిట్టని వాళ్ళు ఎవరన్నా చెప్పారా? లేక రహస్యంగా గురువులు చండామార్కులు బోధించారా? మన దానవులందరికీ విష్ణువు పెద్ద శత్రువు, బద్ధ విరోధి. అతన్ని మనం నిందించాలి కానీ పొగడకూడదు. అతన్ని మనం భంజించాలి కానీ భజించకూడదు. సురలందోలుటయో సురాధిపతులన్ సృక్కించుటో సిద్ధులన్ పరివేధించుటయో మునిప్రవరులన్ బాధించుటో యక్ష కిన్నర గంధర్వ విహంగనాగపతులన్ నాశంబునందించుటో హరియంచున్ గిరియంచు నేల చెడ మోహాంధుండవై పుత్రకా. పుత్రక, మన పని ఏమిటి? దేవతలను తన్ని తరిమివేయడం, దేవతాధిపతులను బాధించడం, సిద్ధ పురుషులను వేధించడం, మునీశ్వరులను శిక్షించడం, యక్షులను కిన్నరలను గంధర్వులను ఏడిపించటం, నాగరాజులను గరుడులను నాశనం చేయటం. ఈ విధంగా వాళ్లను బాధించడం వేధించటమే మన విధి. అదే మనకు పరమావధి. అంతేకాని నీవు హరి గిరి అంటూ మూఢునిలాగా అజ్ఞానమనే అంధకారంలో పడి చెడిపోకు అన్నాడు హిరణ్యకశిపుడు కొడుకు అని. హిరణ్యకశిపుడు పలకగానే ప్రహ్లాదుడు గురువుల వంక చూచి ఇలా అన్నాడు. కోరికలను జయించి భగవంతుని గూర్చి ధ్యానించే జ్ఞానులు మనస్సులో మీరు మేము అనే అర్థం లేని భేదాలు ఉండవు. అటువంటి సమదృష్టిని ఇచ్చే ఆ పరమాత్మునికి నేను నమస్కరిస్తున్నాను. తండ్రి మాటలు విని గురువుతో ప్రహ్లాదుడు, గురువర్య, ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షించబడినట్లు దైవయోగం వల్ల నా మనస్సు ఆ శ్రీహరి వైపు ఆకృష్టమై ఆయన సన్నిధిలోనే విహరిస్తున్నది. మరి ఏ విషయంలోనూ నా మనసు నిలవటం లేదు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు, నిర్మల మందాకినీ వీచికలదూగు రాయంచసనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరం వరుగునే సాంద్రనీహారములకు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతిని తరంబుజేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా.
మహానుభావ, మందార పుష్పంలోని మకరంద మాధుర్యం అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూల వైపు పోతుందా? స్వచ్ఛమైన ఆకాశగంగా తరంగాలపై విహరించే రాజహంస వాగుల దగ్గర తిరుగుతుందా? తియ్య మామిడి లేత చిగుళ్ళు తిని పులకించి పాడే కోయిల కొండమల్లెల చెంతకు చేరుతుందా? నిండు పున్నమి పండు వెన్నెలలో విహారం చేసే చకోరం దట్టమైన మంచు పొరల వైపుకు మరలుతుందా? వెళ్ళలేదు కదా. ఆ విధంగానే నా మనస్సు కూడా దివ్యమైన విష్ణు పాదపద్మాలు ధ్యానించటంలోనే, ఆ అమృతం గ్రోలటంలోనే పరవశించి ఆనందం పొందుతున్నది. అటువంటి హరిపదాయత్తమైన నా చిత్తం ఇతర విషయాలపైకి ఏమాత్రమూ పోవడం లేదు. సుగుణశీల, వేయి మాటలెందుకు అనిన ప్రహ్లాదుని మాటలకు గురువు కోపించి అతనితో ఇలా పలికాడు.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.